బైబిల్ చదవని జ్ఞానైనా, దైవజనుడైనా, విశ్వాసైనా, గాయకుడైనా, ఇక్కడ మాట్లాడే ప్రీచర్ అయినా, ఎవడైనా ఎవ్రీడే బైబిల్ చదివిపోతే నేను మళ్ళీ చెప్తున్నాను, ఎగిరిపోతారు. మళ్ళీ చెప్తున్నాను నేను. ఒకరిని కట్టాలన్నా, ఒకరిని పరిపించాలన్నా, ఒకరిని పరిపాలించాలన్నా, నడిపించాలన్నా బైబిల్ ఒక రాడికల్ స్టేట్మెంట్ ఇచ్చింది. నేను ఎలా నడవాలో నాకు తెలుసు. ఒకే ఒక్కటి వర్డ్ ఆఫ్ గాడ్, నీ వాక్యము నా పాదాలకు దీపం. నాకు ఎలా నడవాలో ఎలా తెలుస్తుంది? నీ వాక్యం చదవాలి. సొలొమోను చదవడం మానేశాడు, వాక్యం చదవడం మానేశాడు. ఎందుకు? రాజు అయిపోయాడు, సుఖాల మరిగారు, పొడవైన భోజనం మళ్ళేశాడు. రోజుకి బాగా ఐటమ్స్ రెడీ చేస్తున్నారు. అటు సేవకులు ఇటు సేవకులు, బిజీ లైఫ్. బిజీ లైఫ్లో ఆయన బైబిల్ స్టడీ మానేశాడు. బైబిల్ చదివితే హృదయం గద్దిస్తుంది, వాక్యం చదివితే హృదయం గద్దిస్తుంది. ఎవడైతే వాక్యం చదవ, ఇంక్లూడింగ్ మీ, నేను చెప్తున్నాను, ఒక సేవకుడైనా వాక్యం చదవడం మానేస్తే ఆడికి స్టార్ట్ అయింది ఇంకా పతనం. అదే గుర్తు గుర్తుపెట్టుకోండి.